ఎర్లీ మార్నింగ్ ఉదయం ఆరు గంటల ప్రాంతం సుమారుగా కాజీపేట్ రైల్వే జంక్షన్కు వెళ్ళడం జరిగింది. ఆ రోజు మార్నింగ్ నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి మంచిర్యాల జిల్లాకు వెళ్ళవలసిన అవకాశం అవసరం ఏర్పడింది. సో అందుకోసమని మేము కాజీపేట్ రైల్వే స్టేషన్కు వెళ్ళి ఆ రోజు వెళ్ళవలసిన టికెట్ ట్రైన్ టికెట్ తీసుకొని జర్నీ చేద్దాం అనుకునే లోపే ప్లాట్ఫామ్ మీదకి రాగానే చాలామంది జనం, కిక్కిరిసిపోయే జనం. అసలు ఇసుక చల్లితే ఇసుక కూడా కింద పడదు, ఆ జనాలపైనే పడుతుంది అన్నంతగా జన సమూహము ఆ ప్లాట్ఫామ్ మీద ఉదయం ఏడు గంటలకు కనిపించింది. అంతలోనే మేము ఎక్కవలసిన ట్రైను రాననే వచ్చింది. మేము మంచిర్యాలకి వెళ్ళవలసిన ఆ ట్రైన్ ఏంటంటే ఇంటర్సిటీ ట్రైన్. ఈ ట్రైను ఉదయం ఏడు గంటలకు, బట్ మన ఇండియన్ రైల్స్ అన్నీ కూడా సమయానికి రావు కదా, అది అందరికీ తెలిసిందే. చాలా సమయం లేట్ పోయాక ఎనిమిది గంటలకు ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది. దాన్ని దూరం నుండి ఒకసారి జూమ్ చేశాను. జూమ్ చేస్తే అట్లా చిన్నగా కనిపించింది. ఎందుకంటే మనది పెద్ద డిఎస్ఎల్ఆర్ క్యామ్ కాదు కదా, జస్ట్ చిన్న బుడ్డ కెమెరా. దీని నుండి జూమ్ చేసేసరికి అంతలోనే ట్రైన్ దగ్గరికి రానే వచ్చింది. అరే మన దగ్గరకు వచ్చేసింది అని భయపడే లోపే ట్రైన్ వచ్చేసింది. ట్రైను ఆ విధంగా వీడియో తీసి ఒకసారి ట్రైన్ ఎక్కే జనాల గుంపు సమూహాన్ని వీడియో తీద్దాం అనుకున్నాను. ఓకే, ఇటు సైడ్ టర్న్ చేశాను కెమెరాను. అంతే, ప్రతి భోగి కాడ చాలామంది జనము మరి ట్రైన్ ఎక్కడానికైతే నిలుచొని ఉన్నారు. ట్రైన్ లోపల నుండి దిగేవారు ఉన్నారు, బయట ప్లాట్ఫామ్ నుంచి ట్రైన్ లోపలికి ఎక్కేవారు ఉన్నారు. సరే, ట్రైన్ వచ్చేసింది, మరి మనకు కూర్చోడానికి సీట్లు దొరుకుతాయా దొరకవా అని చెప్పేసి మేము ఆలోచన చేసి నేను వీడియో తీసుకుంటూ మా తమ్ముడు నేను వెళ్ళి సీట్ల కోసం ట్రై చేయి, సీట్లు దొరికితే దొరకనివ్వండి, లేకపోతే నిల్చోనైనా వెళ్ళవలసిన పరిస్థితి. ఈ వైట్ షర్ట్ వేసుకున్న అబ్బాయే మా తమ్ముడు, సారీ మా పిన్ని కొడుకు. వా ట్రైన్లోకి ఎక్కాడు, నేను కూడా ట్రైన్లోకి ఎక్కడం జరిగింది. ట్రైన్లో చూశాను, చాలామంది జనం ఉన్నారు. ఎటు చూసినా కూడా మనకు కంఫర్ట్గా ఖాళీ సీట్లు కనిపించలే. సరేలేండి, ఏం చేద్దాం, మంచిర్యాల వరకు నడు ఎట్లాగూ ట్రైన్లో నిల్చొని వెళ్దామన్నాం. నేనున్న ట్రైను ప్లాట్ఫామ్ మించెళ్ళి కదలడం మొదలుపెట్టింది. ప్లాట్ఫామ్ మించెళ్ళి కదులుతూ ఉంటే ఆ స్టేషన్లో కూర్చున్న వ్యక్తులు చూడండి ఎంత నిబ్బరంగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ప్లాట్ఫామ్ మించెళ్ళి ట్రైన్ వెళ్తుంటే ఆ అందమైన లొకేషను ఒక మంచి డిఎస్ఎల్ఆర్ స్కా కెమెరా ఉంటే బంధించేవాడిని. ప్లాట్ఫామ్ దాటిపోయింది, చిన్నగా ట్రైన్ ముందడికి మూవ్ అవుతుంది. అంతలోనే మన కాజీపేట దాటినాక ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఇది అందరికీ తెలిసిందే, కాజీపేటలో స్థానికంగా, వరంగల్లో స్థానికంగా, హన్మకొండలో స్థానికంగా ఉన్న వాళ్ళకందరికీ తారసపడే బ్రిడ్జ్ ఫాతిమా నగర్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్కు చాలా ప్రాముఖ్యత ఉంది. బ్రిటిష్ వాళ్ళ కాలంలో అటు సైడ్ పాత బ్రిడ్జ్ కట్టారు, ఇటు సైడ్ కొత్త బ్రిడ్జ్ కేసీఆర్ కాలంలో కట్టారు. కానీ ఇంతవరకు ఫినిష్ కాలేదు. రైలు ట్రైన్ వెళ్తుంటే లోపటికి ఈ బ్రిడ్జ్ కాంచెల్లి ఇద్దరు దూరారు ట్రైన్ లోపటికి. అది ప్రమాదకరమైన ప్రయాణం. అలా దూరకూడదు, ఏమన్నైతే ట్రైన్ పట్టాల కింద నలిగిపోయే ప్రమాదం ఉంది. సో అంతలోనే ట్రైన్ యొక్క బ్రిడ్జ్ దాటింది. అలా ముందరికి సాగుతూ ఉంటే ఈ ఫాతిమా నగర్ బ్రిడ్జ్ కింద ఉన్న వీవ్ ఇలా కనిపిస్తూ ఉంటుంది. వీవ్ చాలా అందంగా, చూడచక్కగా, రమ్యంగా కనిపిస్తూ ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ట్రైన్లో ముందరికి సాగిపోతూ ఉన్నాను. మరి ఏ టైంకి రీచ్ అవ్వాలి అనేది మాకు టైం ఉంది. ఆ టైంలోపు మేము ఆడికి చేరుకుంటామా చేరుకోమా, ఎలా సంగతి ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం. తమ్ముడు నేను మాట్లాడుకుంటా ఉన్నాం. సరే, మనం అనుకున్న టయానికి రీచ్ కాకున్నా ఓ పది ఇరవై నిమిషాలు లేట్ అయినా నో ప్రాబ్లం, ఎందుకంటే ట్రైన్ ముచ్చట, ఇది బస్ అయితే కాదు, ప్రైవేటు ట్రావెల్ అయితే కాదు. ఓకే అనుకొని వెళ్తుంటే మార్గం మధ్యలో ఒక గుట్ట కనిపించింది. ఒక మంచి camera, D S L R high resolution camera ఉంటే దాన్ని హైలైట్గా బంధించటం మన కెమెరాలో మామూలుగా కనిపిస్తుంది అయితే నేను అనుకుంటున్నా. ఈ పెద్ద ప్లేన్ ఏరియాలో ఒక పెద్ద గుట్ట, ఆ గుట్ట చుట్టూ మొత్తంగా నీట్గా ఒక అందమైన సరస్సు. ఈ సరస్సు పక్క పంటి ట్రాక్, ఈ ట్రాక్ పైన మొత్తంగా ట్రాక్ మ్యాన్స్ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే అక్కడ ఒక చిన్న నీటి ప్రవాహం లాంటి సరస్సు చాలా బాగుంటుంది. నిజంగా చూడడానికి నాకే రెండు కనులు చాలలేదన్నంతగా అద్భుతంగా ఉంది. ఈ మధ్యలో కలే ట్రైన్ వెళ్తూ ఉంది. ఇంకా పికప్ బాగా అందుకోలే, చాలా స్లోగా తీసుకెళ్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ ఒకటి బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత ట్రైన్ పికప్ అనేది గట్టిగా గుంజేస్తాడని చెప్పేసి నేను అనుకున్నా, మంచి ఫాస్ట్గా ఉరికిస్తాడు అనుకున్నా. ఇక్కడ చూస్తుంటే ఆ గుట్ట నుంచి ఇవన్నీ ఒక చిత్తడి నేలల లాంటివి. చిత్తడి నేలలు అంటే తడి తడిగా ఉండే మట్టి బురద లాంటి ప్రాంతం. ఇక్కడ వ్యవసాయానికి యోగ్యంగా లేని ప్లేసులు ఇవి. ఎక్కడో చెరువుకు అంత కొద్ది దిగువన ఉన్న ప్రాంతం అనుకుంటా ఇది. అందుకే అంత గ్రీన్గా మొత్తం నీళ్లు కుంటలు కుంటలుగా ఉండింది. ఆ గుట్ట చుట్టూ నీరు ప్రవాహం ఉంటుందని అనుకునేరు, అట్లా ఏం ఉండదు. గుట్టకు దగ్గరగా ఉంటుంది కానీ గుట్ట చాలా దూరాన్ని ఉన్నది. ఇక్కడ చూసినట్టయితే నిమ్మలంగా పోతుంది ట్రైను, ఇంకా ఉరికిస్తలేడు. మనం అనుకున్న టైంకి రీచ్ అవుతామా రీచ్ కామా, ఎందుకు ఊరికైనా నీ ట్రైన్ ఎక్కినామా, దీని వెనకాలనే ఎమ్మటే తెలంగాణ ఎక్స్ప్రెస్ ఉంది, దానిలో వచ్చినా బాగుండేది, దాన్ని క్యాచ్ చేసినా బాగుండేది అనుకున్నా. కానీ తప్పదు కదా, ఎందుకంటే టికెట్ దేనికి కొనుక్కొని దానికి వెళ్ళలేం కదా, ఏ ట్రైన్ టికెట్ దానికే ఉంటుంది కాబట్టి సరే అని చెప్పేసి వెళ్తున్నాము. ఈ చుట్టూ ఉన్న ఈ సీనరీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆ నీళ్ళల్లో మొత్తం గడ్డి మొలిచింది. మొత్తం చూస్తేనైతే చాలా గ్రీన్గా, ఎర్లీ మార్నింగ్ కదా ఎయిట్ ఆ టైంలో ఇదంతా కూడా ఎండాకాలంలో బాగా వేడి వేడి ఉన్న ప్రాంత సమయంలో ఈ యొక్క నీటి పక్క పొంటి పోనిస్తుంటే చల్లటి గాలి అందరి ముఖాల తగులుతుంటే అందరూ విండోల దగ్గర ఫేస్ పెట్టుకొని ఆహా ఎంత చల్లటి గాలి వస్తుందా అని సేద తీరినారు. నేను చాలామందిని చూసినారు కానీ వాళ్ళని వీడియో తీయడానికి నాకు అవకాశం లేదు, ఎందుకంటే తీస్తే కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అవుతారని చెప్పేసి తీయకుండా కూర్చుండాను. సో నేను చెప్పిన బ్రిడ్జ్ అయితే రానే వచ్చింది. ఈ బ్రిడ్జ్ కూడా ఇక్కడది మనకు రంగుల కంపెనీ దగ్గర ఫిల్టర్ బ్రిడ్జ్ దగ్గర ట్రాక్ ఉంటుంది. ఈ ట్రాక్ కాడ కొత్త బ్రిడ్జ్ చేసినారు. ఈ బ్రిడ్జ్ని నరేంద్ర మోడీ గారు రిమోట్ సెన్సార్తోని రెండు వేల ఇరవై నాలుగులో ఓపెన్ చేసిండు. చాలా పెద్ద బ్రిడ్జ్. అంతలోనే మేము ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ మీద ఆగింది. ఇది ఏ స్టేషన్ అని చూసేసరికి జమ్మికుంటకు వచ్చేసింది. అంతలోనే అరే జమ్మికుంటకు వచ్చేసింది. ఆ మధ్యలో అసంపర్తి రోడ్ అని కొన్ని కొన్ని ఉంటాయి, అవన్నీ దాటేసినాం, అన్ని మధ్యలో స్క్రిప్ట్ కొట్టేసినాం. అంతలోనే ఇక్కడ మన గంగానది ప్రవహించే ఒక ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతం దగ్గర ఈ యొక్క బ్రిడ్జ్ చేసినారు. ఈడ చూసినట్టయితే మొత్తం గంగానది ఇదంతా. ఇప్పుడైతే నీళ్ళు లేవు. ఒకప్పుడు ఈ గంగానది వస్తే గంగమ్మ పొంగకమ్మ మమ్మల్ని కా కాపాడు ఈ ట్రైన్లో పోయేటోళ్ళని అని చెప్పేసి ఆనాటి కాలం ప్రజలు ఈనాటి కాలం ప్రజలందరూ కూడా ఇదానే చేస్తూ ఆ గంగలో ఓ రూపాయో రెండు రూపాయలో పది రూపాయలు పడేస్తారంట. ఇప్పుడు కూడా అలాంటి ఆచారం ఉందని ఒక బ్రదర్ నాకు చెప్పిండు. అట్లా విండో దగ్గర కూర్చొని వీడియో తీస్తూ ఉన్నా. తీస్తూ ఉంటే ఈ ట్రైను ఇట్లా క్రాస్ వెళ్తుంటే దీనికి చాలా అద్భుత అద్భుతంగా దాని కర్వు కనిపిస్తుంది. కానీ దాన్ని మిస్ అయిపోయింది. టూ టైమ్స్ ఇద్దాం అనుకున్నా, మరి సెల్లుకు గ్రిప్ లేదు, కింద పడిపోయింది అనుకో సెల్లు పోతుంది వేస్ట్గా. పద్దెనిమిది వేల రూపాయలు సెల్లు పోగొట్టుకున్నామని అయితేనని ఇంత వీడియో వస్తే అంత రా వీడియో తీసుకుందామని నిల్చొని ఉన్నా. ట్రైన్ ట్రాక్ పక్క పంటే ఒక గూడ్స్ ట్రైను, లాంగ్ ట్రైన్ అది, చాలా దగ్గర దగ్గర నలభై యాభై డబ్బాలు వేసుకొని ఉంది. ఆ ట్రైన్ వెళ్ళిపోయేంత వరకు దాన్ని తీసినాను. కొద్ది వరకు ఈ వీడియోలో మంచి మంచి సిటీలు కనిపిస్తాయి అనుకున్నా, కానీ ఎక్కడ కూడా అద్భుతంగా స్టేషన్స్ సిటీస్ కనిపించలే. ఏమో మనకైతే ఎక్కడ చూసినా కానీ సిటీస్ కనిపిస్తూ ఉంటే ఆ రైల్వే ట్రాక్ పక్కన రైల్వే స్టేషన్ పక్కన కొన్ని కొన్ని ఇల్లులు కనిపిస్తాయి. ఆ ట్రాక్లకు ఆనుకొని ఆ మంచిగా అద్భుతంగా ఉంటాయి. ఇది మెయిన్గా ఇది మంచిర్యాలకి దగ్గరికి వచ్చేసినాం మేము. ఆ మంచిర్యాల ఏరియా సిటీ ప్రాంతంలోని ట్రాక్ పక్క పంటున్నాయి ఇవన్నీ కూడా అద్భుతంగా కనిపిస్తాయి. కొన్ని కొన్ని ఏరియాలు అయితే మామూలుగా కనిపిస్తాయి. కొద్దిగా సిటీ లాగా డెవలప్మెంట్ అయిన ఏరియాలు అయితే ఈ విధంగా ట్రాక్ పక్క పంటే అద్భుతంగా కడతారు. ఇది మంచిర్యాల అనేది ఒక పెద్దగా ఈ మధ్యలో ఏర్పడిన కొత్త జిల్లా, మంచి పెద్ద సిటీ, చాలా బాగుంటుంది. అయితే నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. అప్పుడెప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో ఒకసారి వెళ్ళినాను, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒకసారి వెళ్ళినాను, ఇప్పుడు ఒకసారి వెళ్తున్నాను. అంతకుముందు చిన్నప్పుడు చాలాసార్లు వెళ్ళినాం. అదంతా మాకు కొద్దిగా చుట్టాలున్న ప్రాంతమే, కానీ పాపం వాళ్ళు ఇప్పుడు లేరండి. అయితే ఇక్కడ రైల్వే ట్రాక్ పక్కన మళ్ళీ వర్క్స్ స్టార్ట్ అయినాయి. ఇదంతా కూడా మంచిర్యాల స్టేషన్, రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్ దగ్గర ప్లాట్ఫామ్ మరి ఏ విధంగా ఉంటుందో చూద్దాము. అప్పుడెప్పుడో వచ్చినప్పుడు అంతా ఎట్టెట్టనో ఉండింది, పాత పాతగా వర్కులు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా అట్లనే ఉంటుందా? మరి నీట్గా చేసిరా? స్టేషన్ ఏమైనా అభివృద్ధి చెందిందా? ఆ స్టేషన్ దగదగలా మెరిసిపోతుందా? ఓ డల్లాస్ ఒక ఏరియా లాగా ఉంటుందా అనుకున్నాను. కానీ బట్ ఏంటంటే ఇది కూడా అన్ని రైల్వే స్టేషన్ మాదిరిగానే అంత డొక్కు డొక్కు కనిపించింది నాకు. ఎందుకంటే ఇంకా రిపేర్ చేస్తూ ఉన్నారు. మొన్ననే బడ్జెట్, రైల్వే బడ్జెట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ మన జనరల్ బడ్జెట్లో మెర్జ్ చేసినప్పటి నుంచి రైల్వేకు ప్రత్యేక బడ్జెట్ లేదు. ఈ బడ్జెట్లోకి వెళ్ళి వీళ్ళకి పైసలు కేటాయిస్తారు. సో కాబట్టి వీళ్ళకు డబ్బులు కేటాయించడం చాలా తక్కువగా ఉంటుంది. ఓ రెండు లక్షల కోట్లు, మూడు లక్షల కోట్లు ఇస్తారు దేశం మొత్తంలో, సరిపోవు కదా. ఈ ప్లాట్ఫాము అక్కడక్కడ రిపేర్ చేయడాలు, మేజర్గా ఏమైనా వర్కులు ఉంటే చేపిస్తున్నారు. చాలా మేజర్ వర్కే ఉంది ఇక్కడ చూసినట్టయితే, చాలా మేజర్ వర్క్, మామూలు వర్క్ అయితే లేదు. నేనే షాక్ అయినా, రైల్వే స్టేషన్ ఇంత దారుణంగా దరిద్రంగా కనిపిస్తుంది ఏంది, బాగా అందంగా కనిపించాలి, అందంగా ముస్తాబావాలి, షాపులతో తకతకలాడిపోవాలి, ఈడ నైట్ లైట్స్ వేస్తే అద్భుతంగా కనిపించాలి, ఇలా ఉంది ఏందని చెప్పేసి అనుకున్నా. ఇదే విధంగా మా కాజీపేట రైల్వే స్టేషన్ కూడా దరిద్రంగా ఉంది. కొత్త ఎక్సలేటర్ ఇస్తున్నారు, అంత రిపేర్ వర్క్స్ ఉన్నాయి అన్ని స్టేషన్లో. నేను వెళ్తూ వెళ్తూ రైలు ట్రైన్ జర్నీ చేస్తున్న ప్రతి రైల్వే స్టేషన్ చూసినా, ఏడ చూసినా అంత రిపేర్ వర్క్స్, ఇలాంటి వర్క్స్ అన్నీ ఉన్నాయి. ఎక్కడ కూడా నీట్గా లేదు, అంత చెత్త చెత్త, సగం వర్కులు జరిగి సగం ఆగిపోయినాయి, సగం పెండింగ్లో ఉన్నాయి, వర్కులు అన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడికి వెళ్ళి చిలుక ప్రశాంత్ అనే అబ్బాయి అయితే రన్నింగ్ ట్రైన్లోకి వెళ్ళి దిగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ రన్నింగ్ ట్రైన్లు అంటే బాగా రన్ అయ్యే ట్రైన్ కాదు, మెల్లగా అతి చిన్నగా సైకిల్ మీద పోయినంత స్లో ఎత్తుంటే అప్పుడు దునికేసి చిన్నగా ప్రయాణించేసి అక్కడ నుండి ముందుకు సాగి నా కెమెరాను ఒక తమ్ముడికి ఇచ్చిన, తీరా తమ్ముడు అని, వాడు తీసిండు. వాడు తీసిన తర్వాత ట్రైన్ ఆగుతుంది. ట్రైన్ ఆగిన తర్వాత నీకెళ్ళి నా కెమెరాను కల్ నా మొబైల్ ఫోన్ కలెక్ట్ చేసుకుంటా అని చెప్పిన. మరి వాడైతే బెల్లంపల్లి దాకా పోవాలి, నేనైతే మంచిర్యాల వరకు. వాడు అలానే ఫోన్ మొబైల్ ఫోన్ పట్టేసుకొని వెళ్ళిపోతాడేమో అని వాడినే ఫాలో అయ్యాను. వాడు మొబైల్ ఫోన్ అయితే ఇవ్వడం జరిగింది. సరే, ఇక్కడైతే మొత్తానికైతే మంచిర్యాల స్టేషన్లో దిగినాను. దిగిన తర్వాత మా తమ్ముడు స్లోగా దిగుతుండు. దిగిన తర్వాత ఇద్దరము ట్రైన్ పోయేదంతా ఇలా ఇలా ఉంది వ్యూ చూడండి. బ్యాక్ సైడ్ వెనకకెళ్ళి ట్రైన్ పోతుంది. తమ్ముడు పోయి వాటర్ తాగుతున్నాడు, నాకు కూడా వాటర్ తాగన్నా, చాలా ఎండ ఉన్నది. దిగేసరికి మధ్యాహ్నం అంటే సారీ పదకొండున్నర అయిందండి. పదకొండు చాలా లేటుగా దిగినాము. పదకొండున్నర అయింది దిగినాము. ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. ఇక మేము వెళ్ళవలసిన ప్లేస్ ఇక్కడ నుండి మళ్ళీ ఇంకా ముప్పై కిలోమీటర్ల దూరానికి వెళ్ళాలి మేము వెళ్ళవలసిన పని మీద. సో అక్కడ ట్రైన్ గార్డ్ గ్రీన్ జెండా ఊపుతుంటే దాన్ని ఎవరైనా దమ్ముంటే వెళ్ళి లాక్కరండి అని చెప్పేసి మా తమ్ముడితో అంటే నవ్వుతుండు. ఇక్కడికి వెళ్ళి మేము బయటికి వెళ్ళాలి. ఈ బయటికి వెళ్ళే దారిలో ఇక మేము అక్కడికి వెళ్ళి స్టేషన్కి వెళ్ళి దాని ఫ్రంట్ ఫేస్కి వెళ్ళొద్దామంటే అక్కడ వర్క్ జరుగుతుంది, అన్ని భారీ గేట్స్ పెట్టినారు. ఇక మేము ఏం చేసినామంటే ఇక్కడ ఒకటి ఐరన్ రా అవి ఉన్నాయి, దాని కిందికి వెళ్ళి కొద్దిగా తల వంచేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అందరు ఇళ్ళకెళ్ళి వెళ్ళిపోయారు, మేము కూడా ఇళ్ళకెళ్ళి వెళ్ళినాం. చాలా ఆటోస్ ఉన్నాయి, కానీ మేము వెళ్ళాల్సిన గమ్యం వైపు ఈ ఆటోలు వెళ్ళవు. అందుకని చెప్పేసి రైల్వే స్టేషన్ నుండి చాలా దూరం, మ్యాక్సిమం ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడవాల. నడిచినాం, తప్పదు, ఎందుకంటే నడవాల్సిన అవసరత కూడా ఉంది. ఈ రోడ్డు పక్కకి వెళ్ళి రైల్వే స్టేషన్ ఇటు లెఫ్ట్ సైడ్ చూస్తే అట్లా కనిపిస్తుంది. ఇక్కడ అంతా చిన్న చిన్నగా కాదు, మామూలుగా కాదు, పెద్ద పెద్ద వర్కులు జరుగుతున్నాయి. ఈ వర్కులు అన్నిటి కూడా అయిపోవడానికి కనీసంలో కనీసం ఒక సంవత్సరం అవుతుంది కావచ్చు అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది అసలు మంచిర్యాల రైల్వే స్టేషన్ యొక్క ఫ్రంట్ ఫేస్ ఇది. దీని ముందు భాగం ఎంత దరిద్రంగా ఉంటుందంటే ఇక్కడ అంతా కూడా రిపేర్ జరుగుతూ ఉంటుంది. ఇళ్ళకెళ్ళి ముందరికి వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూసినట్టయితే మొత్తంగా ఆటోస్ ఉంటాయి. ఈ ఆటోస్ పట్టేసుకొని మనం బస్ స్టాండ్కి వెళ్ళాలంటే బస్ స్టాండ్ ఇంకో రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి నడుచుకుంటే వెళ్ళవచ్చు, కిలోమీటర్న్నర వస్తుంది. సరే, అంతలో ఆకలి అవుతుందని చెప్పేసి తమ్ముడు నేనైతే నేను ఒకటి పూరి తీసుకున్నాను. వాడైతే వాడు కూడా పూరే తిన్నాడు అనుకుంటున్నా, పూరే తిన్నాడు వాడు కూడా. పూరి తీసుకొని ఇక తిన్నాం. ఎందుకంటే ఇంటి దగ్గర మార్నింగ్ టీ తాగి వచ్చినాం, అటు వెళ్ళాలని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచినాము. సో ఇక ఖచ్చితంగా తినక వెళ్ళక తప్పదని చెప్పేసి సరే అని ఇద్దరం కలిసి టిఫిన్ చేసినాము, పూరీలు తిన్నాం. ఆ పూరి తిని ఇక్కడ ఒక పూరి ప్లేట్ రీజనబుల్గా మన వరంగల్ హన్మకొండలో ఉన్నంతే ఉన్నది, ఫార్టీ రూపీస్. మన దగ్గర మా దగ్గర అయితే థర్టీ రూపీసే, కానీ ఇక్కడ ఫార్టీ ఉన్నది. ఎందుకంటే ఇది రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నది కాబట్టి కొద్దిగా రేట్లు ఎక్కువనే దంచి కొట్టే ప్రాబ్లంగా ఉంటాయి. ఇక్కడికి వస్తే బస్ స్టేషన్ పోయేసరికి పచ్చ బస్సు పల్లె వెలుగు కనిపించింది. ఆ పల్లె వెలుగు ముందరికెళ్ళి ఇది ఉన్న బస్ స్టాండ్. ఇది మంచిర్యాల జిల్లా బస్ స్టాండ్. పెద్ద ఏం లేదు, హైలైట్ ఏం లేదు. మన వరంగల్ హన్మకొండ అంత పెద్ద బస్ స్టాండ్ ఏం కాదు. ఇటు సైడ్ ఉన్న బస్ స్టాండ్లు అన్నీ చిన్న చిన్నగానే ఉంటాయి. పది బస్సులు ఐదు బస్సులు ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగే అంత ఉంటాయి. అంత పెద్ద బస్ స్టాండ్లు ఏం కాదు. ఎట్ ఏ టైం యాభై ముప్పై బస్సులు వచ్చి ఆగేంత ఉండదు. మా తమ్ముని చూడరా మనం వెళ్ళే బస్ స్టాండ్ వైపు బస్ ఊరు వైపు బస్సులు అంటే చూసిండు, అదే వెళ్తుంది అన్నాడు. నేను ఎక్కుతున్నా పైకి వెళ్ళినాం, కూర్చున్నాం. సీట్ దొరికిందా అంటే చివర్లో ఒక సీట్ అయితే దొరికింది. కంఫర్టబుల్గానే కూర్చున్నాం, నో ప్రాబ్లం. ఇక తమ్ముడు కూడా రావడం జరిగింది, కూర్చున్నాము, చాలా బాగానే ఉంది. జర్నీ అయితే చాలా సేఫ్గా జరిగింది. ఈ జర్నీ చేస్తున్నంతసేపు ఒక కొత్త అనుభూతి. ఎందుకంటే నేను ఇంతవరకు ఈ బస్సు ప్రయాణం చేయక దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అవుతుంది. తర్వాత కొత్తగా మళ్ళీ బస్సు ఎక్కిన చాలా హ్యాపీ అనిపించింది. బస్ స్టాండ్లోకి వెళ్ళి బస్సు మెల్లగా కదలడం మొదలుపెట్టింది. ఈ బస్సులో ఉండి ఈ స్టేషన్ అది చెప్పిన కదా మంచిర్యాల రైల్వే స్టేషన్, తిరుగు ప్రయాణంలో మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం. మా పని మేము చూసుకొని ఈవినింగ్ వచ్చేసినాం. ఇక్కడ అంతా ఈవినింగ్ వచ్చి మళ్ళీ మేము ఇక్కడ కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్ క్యాచ్ చేయాలనుకుంటే దొరకలే. నైట్ రామగుండం ప్యాసింజర్ ఎక్కి ఇంటికి వచ్చేసరికి night twelve ten thirty or అయింది. ఓకే, ప్రయాణం అంతా సేఫ్గా జరిగింది. మేము అనుకున్న పని కూడా.